హలో అండి, welcome back to our channel. అందరూ బాగున్నారా? మేము చాలా చాలా బాగున్నాము. ఇప్పుడు చేయబోయే రెసిపీ ఏంటంటే, ఇది ఇక్కడ కెనడియన్స్ సలాడ్లో తింటారండి. మెడిసినల్ వాల్యూ ఉంటాయి ఇందులో. ఏ విటమిను, ఈ విటమిను అవన్నీ బాగుంటాయంట. మనకు తెలియదు, మనకు ఇండియన్ వాళ్ళకి ఇక్కడ kale అంటారు దీన్ని, kale అంటారు దీన్ని. సేమ్ పాలకూర లెక్క ఉంటుంది. కట్ చేసుకొని సన్నగా తరుక్కొని, ఇది మనం నేను ఆలోచించుకున్నది ఇది కర్రీ. నేను ఆలోచించుకొని మన ఇండియన్ పద్ధతిలో నేను పాలకూరలాగా ఫ్రై చేస్తున్నానండి. పాలకూరలాగా చేస్తాను దీన్ని. అదేంటో చూడండి. ఇక్కడ వాళ్ళు మాత్రం సలాడ్లో వాడతారట ఇది. మీరు చూసి ట్రై చేయండి. నా పద్ధతిలో అయినా సరే kale, మొత్తానికి దీని పేరు kale అంటారంట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకుందామండి. దీంట్లో ఆయిల్ వేద్దామండి. ఆయిల్ అండి, ఒక 3 స్పూన్ ఆయిల్. ఇప్పుడు తాలింపు దినుసులు అండి, జీలకర్ర, ఆవాలు, కొంచెం చిటపటలాడిన తర్వాత ఇప్పుడు మనము పచ్చిమిరపకాయలు వేద్దామండి. ఇది కొంచెం లేటుగా ఉడుకుతుందండి. ఫస్ట్ ఆకుకూర వేసుకోవాలి. తర్వాత వెల్లుల్లిపాయలు, వెల్లుల్లిపాయల తర్వాత ఇప్పుడు ఈ కర్రీ వేసుకుందామండి.
ఇది బాగా ఉడకాలండి, కొంచెం తొందరగా ఉడకదు, కొంచెం ఇట్లా ముదిరినట్టు ఉంటుంది ఆకు. పాలకూర అంత ఈజీగా ఏమి ఉడకదు. కొంచెం దగ్గరికి మగ్గిన దాకా కలుపుతూ ఉండాలి. ఇలా దగ్గరికి మగ్గిందండి ఆకుకూర. ఇది మగ్గిన తర్వాత ఇప్పుడు ఉల్లిగడ్డలు తొందరగా మగ్గుతాయి. పప్పు నానబెట్టిన శనగపప్పు, ఇదిగో పప్పు కూడా తొందరగానే ఉడుకుతుంది. ఈ కర్రీ ఈ ఆకుకూరనే తొందరగా ఉడకదు, అందుకోసం ఈ ఆకుకూర ముందేస్తాము. ఇదివరకు ఒకసారి చేసిన నేను, మంచిగా మంచిగా వచ్చింది, టేస్ట్ మంచిగా అయింది. ఇప్పుడు మీరు కూడా మీ ముందుకు తెచ్చినాను అనమాట, మీరు కూడా ట్రై చేస్తారని ఒకసారి. మన దగ్గర ఇది మోర్ మార్కెట్లో ఎక్కడన్నా దొరుకుతుంది అంట అండి హైదరాబాద్లో. ఇట్లా ఉల్లిగడ్డలు వేసుకొని చాలా టేస్ట్ అయిందండి. మన మునగాకు కర్రీ ఎట్లుంటుందో అట్లా ఉన్నది. శనగపప్పు అండి. కొంచెం ఉప్పు కారం కొంచెం కొంచెం ఇంకొంచెం మగ్గినాక వేద్దాము. ఇప్పుడు పసుపు వేస్తున్నాను.
ఇంకా కలుపు. ఇక అయిందండి ఆకుకూర, kale ఆకుకూర మన ఇండియన్ పద్ధతిలో నేను ఇలా చేశాను. చాలా బాగా అయిందండి. దేనికైనా చాలా బాగుంటుంది ఇది. నచ్చితే ఇంతేనండి ఇది. నచ్చితే మీరు ట్రై చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Ready kale curry ready, kale ఆకుకూర.